ఈ అందమైన అమ్మాయి చెత్త దగ్గరలో ఉండే ఒక అబ్బాయిని చూసి ఇంటికి తీసుకువస్తుంది. కానీ ఆమె కుటుంబం అతన్ని చీదరిస్తుంది. ఒక పాత స్వామీజీ మాత్రం చెప్తాడు, ఈ అబ్బాయి మీకు అదృష్టం తెస్తాడు అని. అప్పుడు వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటారు. కానీ కొన్ని రోజుల తర్వాత ఆ అమ్మాయిని బలవంతంగా ఒక ధనవంతుడికి పెళ్లి చెయ్యాలని ఒత్తిడి పెడతారు. బాధతో ఆమె తన భర్తని బ్యాంక్ కార్డు ఇచ్చి తన అన్నతో అతన్ని పంపుతుంది. కానీ తన అన్న వాడిని ఒక ఖాళీ ఫ్యాక్టరీకి తీసుకెళ్లి చంపాలని ప్లాన్ చేశాడు. ఆ సమయంలో ఆ అబ్బాయి మెడలో ఉండే జేడీ పెండెంట్ వెలిగిపోయి శక్తివంతమైన ఫోర్స్ వదిలింది. అందరినీ తిప్పికొడతాడు. ఆ అబ్బాయి ఒక్కసారిగా తన శక్తులు, జ్ఞాపకాలు తిరిగి పొందాడు. వెంటనే తన భార్య బర్త్డే పార్టీకి వెళ్తాడు. అందరూ అతన్ని ఇప్పటికీ మూర్ఖుడిలా చూస్తూ ఉండగా ఆ ధనవంతుడు అతని మీద డబ్బు నోట్లను వేసి వాటిని నోటితో ఎత్తమంటాడు. అప్పుడు ఆ అబ్బాయి ఒక మంత్రం వేసి వెంటనే ఆ ధనవంతుడు తన చేతుల మీద కంట్రోల్ పోయి నోటితో నోట్లను తీస్తాడు. కోపంతో అతడు దాడి చేయబోతుంటే ఆ అమ్మాయి వచ్చి తన భర్తను కాపాడుతుంది. వెంటనే ధనవంతుడు విలువైన ఉంగరం చూపించి పెళ్లి ప్రపోజల్ చేస్తాడు. అతను విడాకుల కాగితాలు తీసి ఆమెను సంతకం పెట్టమంటాడు. అందరూ ఒత్తిడి చేస్తుంటే ఆమె భర్త ముందుకు వచ్చి ఒక కొత్త రూపం ధరించి నడుస్తూ వస్తాడు. అందరూ షాక్ అయిపోతారు.